Fasting చేసినా ఉపయోగం లేదు ఇది చేయకపోతే. ఎస్, ఈ మాట కాస్త కఠినంగా అనిపించవచ్చు, కాకపోతే ఇదే నిజం. ఎందుకంటే ఈరోజు చాలామంది ఉపవాసం చేస్తున్నారు, కానీ చాలా కొద్ది మందికి మాత్రమే చేంజెస్ కనిపిస్తాయి. వాళ్ళు ఆకలిగా ఉంటున్నారు, కానీ లోపల ఇంకా అదే గందరగోళం. శరీరం బరువు తగ్గిపోతోంది, కానీ మనసు బరువు ఇంకా అలాగే ఉంది. ఫాస్టింగ్ అంటే కేవలం తినకపోవడం కాదు. ఫాస్టింగ్ అంటే లోపలికి వెళ్ళే ప్రతి దాన్ని నియంత్రించడం. ఆహారం మాత్రమే కాదు, ఆలోచన, చూపు, మాట, వినికిడి అన్నిటికీ ఫాస్టింగ్ అవసరం. మీరు భోజనం మానేసిన రోజంతా ఫోన్ స్క్రీన్ చూస్తే మీరు ఉపవాసం చేసినట్టా? కాదు, శరీరాన్ని మోసం చేసినట్టే. ఎందుకంటే శరీరం కేవలం ఆహారంతో కాదు, మీ అటెన్షన్తో కూడా జీవిస్తుంది. autophagy గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. కానీ పన్నెండు గంటలు, పదహారు గంటలు, ఇరవై నాలుగు గంటలు అని లెక్కలు వేసుకున్నాం. కానీ అసలు ప్రశ్న ఏంటి? మీరు ఫాస్టింగ్లో ఉన్నప్పుడు మీ ఎనర్జీని ఎటువైపు మళ్ళిస్తున్నారు అనేదే ఇంపార్టెంట్. మీరు తినడం ఆపి కూడా కామమైన ఆలోచనలో మునిగిపోతే మీరు తినడం ఆపలేదు, కానీ కేవలం ఆహారాన్ని మార్చారు. ఎనర్జీ లీక్ అవుతూనే ఉంటుంది. నిజానికి హీలింగ్ రావాలంటే ఎనర్జీ కన్జర్వ్ అవ్వాలి. ఎనర్జీ కన్జర్వ్ అవ్వాలంటే డిసిప్లైన్ కావాలి. డిసిప్లైన్ కావాలంటే ఫాస్టింగ్ అంటే ఇంజిన్ని ఆపి యాక్సిలరేటర్ నొక్కినట్టే. మన పూర్వీకులు ఎలా ఉండేవారో తెలుసా? పూర్వం ఉపవాసం ఉండే సమయంలో ఎక్కువగా మాట్లాడేవారు కాదు, అవసరం లేని చూపులు ఉండేటివి కాదు, రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉండేవారు కాదు. వాళ్ళు ఒక దిశనిచ్చేవారు, మంత్రంతో ఉపవాసాన్ని కంప్లీట్ చేసేవాళ్ళు. కానీ నేడు మనం ఈరోజు ఫాస్టింగ్ చేస్తూ కూడా నెట్ఫ్లిక్స్ చూస్తాం, రీల్స్ స్క్రోల్ చేస్తూనే ఉంటాం, చాటింగ్ చేస్తాం, ఫ్యాంటసైజ్ చేస్తాం. తర్వాత అంటాం ఫాస్టింగ్ పని చేయడం లేదు అని. ఫాస్టింగ్ పని చేయదు కాదు, మనమే ఫాస్టింగ్ని పని చేయనివ్వడం లేదు. మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు మీ బాడీ రిపేర్ మోడ్లోకి వెళ్తుంది, కానీ అదే సమయంలో మీ మనసు స్టిమ్యులేషన్ మోడ్లో ఉంటే బాడీకి సిగ్నల్ కన్ఫ్యూజన్ అవుతుంది. ఒకవైపు మీరు ఫుడ్ ఇంటేక్ తగ్గిస్తున్నారు, కానీ మరోవైపు డోపమైన్ని పెంచుతున్నారు. మీరు ఏం తింటున్నారు అనేదానికన్నా మీరు ఏం చూస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏం కోరుకుంటున్నారు అనేదే ముఖ్యం. ఫాస్టింగ్ అంటే డిప్రివేషన్ కాదు, ఫాస్టింగ్ అనేది అవేర్నెస్. ఉపవాసంలో కోరికలు ఎక్కువగా వస్తే భయపడాల్సిన అవసరం లేదు. అది శరీరం కాదు, మనసు యొక్క పరీక్ష. ఇక్కడే ఫాస్టింగ్ అనేది అసలు అర్థం తెలుస్తుంది. మీరు కోరికను అబ్జర్వ్ చేయగలిగితే, దానితో ఫైట్ చేయకుండా, దానిలో మునగకుండా ఉంటే అక్కడే ఎనర్జీ అనేది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇదే బ్రహ్మచర్యం అంటే. బ్రహ్మచర్యం అంటే బయటి వాళ్ళతో యుద్ధం కాదు, నీతో నువ్వే యుద్ధం చేయాలి.
చాలా మంది అడుగుతారు, ఫాస్టింగ్ రోజుల్లో వీక్నెస్ ఎందుకు వస్తుంది అని. కారణం శరీరం కాదు, మనసు యొక్క అడిక్షన్. మనసు రోజు స్టిమ్యులేషన్కి అలవాటు పడి ఉంటుంది. ఫుడ్, ఫోన్, ఫ్యాంటసీ, నాయిస్. ఒకటి తీసేసినా మిగతా వాటితో కంపెన్సేట్ చేస్తుంది. కానీ నిజమైన ఫాస్టింగ్ అలో చేయదు. అది సైలెన్స్ని కోరుతుంది. మౌనంగా ఉండాలి, మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు కొద్దిసేపైనా కూర్చొని మీ శ్వాసని అబ్జర్వ్ చేయగలిగితే, ఏమి చేయకుండా కూర్చోవడం నేర్చుకోగలిగితే ఇదే నిజమైన ఉపవాసం. ఎందుకంటే మనం లోపల ఖాళీని భరించలేం. ఆ ఖాళీనే హీలింగ్, ఆ ఖాళీలోనే క్లారిటీ వస్తుంది. ఫాస్టింగ్ అంటే హంగర్ కాదు, ఫాస్టింగ్ అంటే ఫ్రీడమ్. మీరు నిజంగా ఫాస్టింగ్ ఎఫెక్ట్ ఖచ్చితంగా చూడాలి అనుకుంటే ఆ రోజు అన్నెసెసరీ మాటలు మానేయండి, మౌనంగా ఉండండి, అన్నెసెసరీ చూపులు మానేయండి, శ్వాస మీద కాన్సన్ట్రేషన్ చేయండి, అన్నెసెసరీ థాట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకండి, ఒక మంత్రాన్ని రిపిటేషన్ చేయండి మనసుతో. అప్పుడు మాత్రమే మీ లైఫ్ ప్యాటర్న్ రీసెట్ అవుతుంది. చాలా మంది ఒక రోజు ఫాస్టింగ్ చేస్తారు, కానీ రోజంతా అదే ఇరిటేషన్లోనే ఉంటారు. అది ఫాస్టింగ్ కాదు, సప్రెషన్. ఫాస్టింగ్లో కామ్నెస్ రావాలి. కామ్నెస్ లేకపోతే ఫాస్టింగ్ అనేది ఇన్కంప్లీట్. మీరు ఫాస్టింగ్ చేస్తూ కూడా యాంగర్ని క్యారీ చేస్తూ ఉంటే మీ డైజెస్టివ్ సిస్టమ్ కాదు, నర్వస్ సిస్టమ్ డిస్టర్బ్ అవుతుంది. శరీరం, మనసు, శక్తి ఈ మూడు ఒకే డైరెక్షన్లోనే నడవాలి. అప్పుడు మాత్రమే ఫాస్టింగ్ కంప్లీట్ అవుతుంది. మీరు ఎనర్జీని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టిన రోజునే ఫాస్టింగ్ ఆటోమేటిక్గా పర్వ్ పవర్ఫుల్ అవుతుంది. ఆ రోజు నుంచి మీరు తినకపోయినా సరే చాలా యాక్టివ్గా ఉంటారు. ఇది డైట్ కాదు, డిసిప్లైన్. ఇది ట్రెండ్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్. అందుకే ఆహారం ఆపడం ఈజీ, కానీ కోరికని చూడటం మాత్రం చాలా డిఫికల్ట్. కానీ అదే నిజమైన ఫాస్టింగ్, అదే నిజమైన శక్తి. అందుకే పూర్వం ఫాస్టింగ్ రోజుల్లో మంత్రాన్ని జపిస్తూ ఉండేవారు. ఇది భక్తి కోసం మాత్రమే కాదు, ఇది మన మనసుపై శాస్త్రం. ఆహారం మానేసినప్పుడు శరీరంలో ఖాళీ ఏర్పడుతుంది. ఆ ఖాళీని మీరు ఏది నింపుతారో అదే మీ ఫాస్టింగ్ ఫలితం. పూర్వీకులు ఆ ఖాళీని మంత్రంతో నింపుతారు. మనసు ఎప్పుడూ ఏదో ఒకదాన్ని పట్టుకొని ఉండాలి. అది ఆహారం లేకపోతే ఆలోచనల్ని పట్టుకుంటుంది. ఆలోచనలు అదుపు లేకపోతే కోరికలుగా మారతాయి. అందుకే మంత్రం. మంత్రం అంటే దేవుడి పేరు కాదు. మంత్రం అంటే మనసుకి ఒక మార్గాన్ని ఇవ్వడం. ఫాస్టింగ్ సమయంలో మంత్రాన్ని జపిస్తే మనసు ఒక ఫ్రీక్వెన్సీలో నిలబెడుతుంది.
అప్పుడు ఎనర్జీ లీక్ అవ్వదు. ఆహారం ఆపినప్పుడు ఎనర్జీ పైకి రావడానికి ప్రయత్నిస్తుంది. కానీ మనసు అశాంతిగా ఉంటే ఆ ఎనర్జీ తర్వాత కిందికే జారిపోతుంది. మంత్రజపం ఎనర్జీకి దారి చూపిస్తుంది. ఎటు వెళ్ళాలో చెప్పదు, ఎక్కడ ఉండాలో నేర్పుతుంది. అందుకే పూర్వం మౌనాన్ని పాటించేవారు. మాటలు తగ్గితే మంత్రం లోతుగా దిగుతుంది. మంత్రం లోతుగా దిగితే మనసు నెమ్మదిస్తుంది. మనసు నెమ్మదిస్తే శరీరం రిపేర్ మోడ్లోకి వెళ్తుంది. నేడు మనం ఫాస్టింగ్ చేస్తూ మ్యూజిక్ వింటాం, వీడియో ప్లే చేస్తాం, రీల్స్ చూస్తాం, మనసుకి వంద దారులు ఇస్తున్నాం. తర్వాత అంటాం ఫాస్టింగ్ పని చేయలేదు అని. కానీ మన పూర్వీకులు ఒకే దారి ఇచ్చారు. ఆ దారి పేరే మంత్రం. మంత్రం రిపీట్ అవుతుంది కాబట్టి శక్తివంతం కాదు. మంత్రం రిపీట్ అవ్వడంతో మనసు రిపిటేషన్కి అలవాటు పడుతుంది. అప్పుడు థాట్స్ స్లోలీ డ్రాప్ అవుతాయి. ఆ స్థితిలో ఆహారం అవసరం తగ్గిపోతుంది, కోరికలు శాంతిస్తాయి, శరీరం తేలికగా అనిపిస్తుంది. అందుకే ఫాస్టింగ్ రోజుల్లో శ్వాసతో పాటు మంత్రాన్ని కలిపారు. శ్వాస ఎనర్జీకి వెహికల్, మంత్రం అనేది డైరెక్షన్. ఫాస్టింగ్ వెహికల్ ఇస్తుంది, మంత్రం దారి చూపిస్తుంది. పూర్వం వాళ్ళు ఫాస్టింగ్ని హంగర్గా చూడలేదు, దాన్ని కాన్షియస్నెస్గా, షిఫ్ట్గా చూశారు. నేడు మనం వెయిట్ లాస్గా చూస్తున్నాం. అందుకే డెప్త్ అనేది, లాజిక్ అనేది మిస్ అవుతున్నాం. అందుకే ఆహారం ఆపినప్పుడు శరీరం ఖాళీ అవుతుంది, మంత్రం జపించినప్పుడు మనసు ఖాళీ అవుతుంది. ఈ రెండు ఖాళీ అయినప్పుడే ఇన్నర్ ఎనర్జీ అనేది పైకెళ్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. ఈ వీడియో చూసే వాళ్ళు మన సబ్స్క్రైబర్ అయినా వ్యూయర్ అయినా సరే, మీరు ఎప్పుడైనా ఫాస్టింగ్ ఉన్నారా? ఆహారం మానేశాను అనే భావన తప్ప లోపల ఇంకేమీ మారలేదు అని అనిపించిందా ఎవరికైనా? అలా మాత్రం అనిపిస్తే కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. మీ అనుభవమే ఈ వీడియోకి సమాధానం.